హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to hima's duniya. ఈరోజైతే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని టీటీడీ కళ్యాణ మండపం దగ్గర ఉన్న శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి దేవస్థానం ఉన్నదండి. ఆ దేవస్థానంలో ఇప్పుడైతే ఉత్సవాలు జరుగుతున్నాయండి. అయితే ఇప్పుడు ఒక 10-15 రోజుల వరకు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి. అది ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారికి ఉత్సవాలు చేస్తారు మొదటగా. తరువాత రామానుజుల స్వామివారి ఉత్సవాలు చేస్తారండి. అయితే ముందుగా మనం ఆలయాన్ని అయితే దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరిద్దామండి. ఫస్ట్ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకున్నాము. తర్వాత రామానుజుల జీయర్ స్వామివార్ల సన్నిధానానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ రామానుజుల స్వామివార్లు ఉన్నారు. అయితే ప్రతి చోట బోర్డు మీద మనకి స్థల పురాణం లేదంటే రామానుజుల విశిష్టతలు అక్కడ మనకి పెట్టారండి. అవి మనం చదువుకోవచ్చు. సో నేనైతే మెయిన్గా స్థల పురాణం, తర్వాత దేవాలయం ఎప్పుడు కట్టారు అనేది నేను మీకు క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తానండి. భారతదేశంలో వైష్ణవ దేవాలయంలో మద్రాసుకు సమీపంలో విరాజిల్లే శ్రీ పెరంబదూరులోని శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివార్ల దేవాలయం ప్రశస్తమైనది. ఇందు కేశవస్వామి భక్తుల క్లేశాల్ని తొలగిస్తారు. సుందర కేశపాసం కలవాడు, బ్రహ్మాదు రుద్రేంద్రులకు అధిపతి, పరమేశ్వర శాపానికి గురి అయిన భూతములు ఈ క్షేత్రంలో గల దేవాలయం చెరువులో స్నానం చేసి శాపాన్ని పోగొట్టుకున్నట్లు పురాణ ప్రవచనం. భక్తులకు సత్తను అనగా ఉనికిని కలుగజేస్తుంది. దీనికి భూతపరిమని నామధేయము వేదాంతుల నిర్వచనం. ఇట్టి క్షేత్రంలో గల భగవంతుని కోరిక మేరకు ఆదిశేషుడు రామానుజులుగా అవతరించి సులభమైన మోక్షపాయాన్ని ప్రసాదించారు. ఇందలి రామానుజుల వారి విగ్రహం వారు జీవించియున్న కాలంలోనే ప్రతిష్ఠించబడింది. పరమ పవిత్ర వశిష్ఠా నదీ తీరవాసుల భాగ్యఫలంగా ఇప్పటికీ సుమారు 227 సంవత్సరాల పూర్వం అంటే 1786 సంవత్సరంలో ప్రసన్నగ్రేసర శ్రీ పుప్పాల రమణప్పనాయుడు గారు తమ గురువు గారైన శ్రీమాన్ ఈయుణ్ణి రామానుజాచార్య స్వామి వారు కోరిన మీదట శ్రీ పెరంబదూరు ఆలయ సంప్రదాయాన్ని పాటిస్తూ నరసాపురంలోని శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయ ప్రధాన ఉత్సవాల్ని గూర్చి శ్రీమాన్ కిడాంబి గోపాలకృష్ణమాచార్య స్వామివారి.